అందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై నాలుగులో ఏప్రిల్ తొమ్మిదవ తేదీన ఉగాది పండగ రాబోతుంది. ఉగాది తెలుగువారి పండుగ. ఆది అనే పదం మొదలు అని అర్థాన్ని తెలియజేస్తుంది. ఉగము అనగా సంవత్సరము, జంట అని అర్థం. ఉత్తరాయణము దక్షిణాయనము అనే జంటతో కూడిన సంవత్సరానికి ఉగము అని పేరు. ఉగమునకు ఆదిగా ఉగాదిని జరుపుకుంటూ ఉన్నాము. బ్రహ్మదేవుడు చైత్రశుద్ధ పాడ్యమి నాడు సృష్టిని ప్రారంభించాడని పురాణాలు పేర్కొంటున్నాడు. తెలుగువారు సృష్టి ఆదిని ఉగాది పండుగగా జరుపుకుంటున్నారు. జ్యోతిష్య శాస్త్ర ఆధారంగా ప్రకృతిలో మంచి పరిణామం ఆధారంగా జరుపుకునే పండుగ ఇది. మనకు మనమే క్యాలెండర్ మారింది అనుకొని ఉత్సవాలు జరుపుకునే పండుగ కాదు ఇది. ఇక్కడ సంవత్సరం మార్పు అనేది ప్రకృతిలో కనిపిస్తుంది. భౌగోళికంగాను జ్యోతిష్యపరంగాను ఉచ్చరిస్తుంది. తెలుగువారి పండుగ ఉగాది అంటే వసంత శోభ మనసులో మెదులుతుంది. ఋతువులలో రాజు అయినటువంటి వసంత ఋతువుతో సంవత్సరం ప్రారంభమవుతుంది. చిగిరించడం సృష్టికి మొదలు, రాలిపోవడం అనేది శిశిరం ఆధారం. చాంద్రమానం ప్రకారం జరుపుకునే పండుగ ఉగాది. ఇక్కడి నుండి వసంత నవరాత్రులు ప్రారంభమవుతాయి. ఉపాసన పరంగా ఇది అద్భుతమైన సమయం. అయితే సంవత్సరానికి ఆది అయిన ఈ ఉగాది రోజు ఆడవారు గుర్తుపెట్టుకొని ఈ రంగు చీర కట్టుకుంటే కొత్త సంవత్సరంలో కూర్చొని తిన్న తరగని ఐశ్వర్యం వస్తుంది. ముఖ్యంగా పెళ్ళైన ఆడవాళ్ళు ఉగాది రోజు ఈ రంగు దుస్తువులు వేసుకుంటే భర్తకు రాబోయే సంవత్సరంలో బాగా కలిసి వస్తుందని, సుమంగళి యోగం కలుగుతుందని, ఇక కొత్త సంవత్సరంలో దేనికి లోటు రాకుండా ఉంటుందని, కష్టాలు దరి చేరకుండా పండితులు చెప్తున్నాయి. మరి ఉగాది రోజు ఆడవాళ్ళు ఏ రంగు దుస్తువులు ధరించాలి అనే విషయాన్ని ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. ఎందుకంటే మాకు మీ సపోర్ట్ చాలా అవసరం. ఉగాది రోజు అందరూ తప్పనిసరిగా కొత్త దుస్తువులను ధరించాలి అని నానుడి. అలా ఉగాది రోజు కొత్త బట్టలు ధరిస్తే సంవత్సరం అంతా కూడా బాగుంటుంది అని ఒక నమ్మకం. కొత్త బట్టలు కొనుక్కోలేని వారు, కొనుక్కునే స్తోమత లేని వారు పాత బట్టలని ధరించవచ్చు. కానీ చక్కగా ఉతికిన బట్టలు ధరించండి. ఉతకని బట్టలను ధరిస్తే అది అంత మంచిది కాదని పెద్దలు చెప్తున్నారు. కనుక అందరూ ఉగాది రోజు చక్కగా ఉతికిన బట్టలను ధరించండి, కొత్త బట్టలను ధరించండి. కొత్త బట్టలు కొనలేని వారు పాత బట్టలు ఉతికినవి ధరించండి.
ఇలా కొత్త బట్టలు వేసుకున్న లేదా పాత బట్టలు వేసుకున్న ఉగాది రోజు కొన్ని ప్రత్యేకమైన ఆ రంగుల్లో ఉండే దుస్తులు ధరిస్తే చాలా మంచిదని, సంవత్సరం అంతా కూడా కలిసి వస్తుందని జ్యోతిష్య పండితులు చెప్తున్నారు. ప్రత్యేకించి ఈ సంవత్సరం ఉగాది రోజు ఆడవాళ్ళు ఎల్లో కలర్లో ఉండే చీరను కానీ లేదా ఆరెంజ్ కలర్లో ఉండే చీరను కానీ లేదా పింక్ కలర్లో ఉండే చీరను కానీ ధరిస్తే రాబోయే కొత్త సంవత్సరంలో అన్ని శుభాలే జరుగుతాయి. కూర్చొని తిన్నా తరగని ఐశ్వర్యం వస్తుంది. కష్టాలేమీ రాకుండా ఉంటాయి, సమస్యలేమీ రాకుండా ఉంటాయి అని పెద్దలు చెప్తున్నారు. అంతేకాదు, ఉగాది రోజు ఆడవాళ్ళు ఈ రంగు చీరను కట్టుకోవడం వల్ల ముఖ్యంగా భర్తకు కొత్త సంవత్సరంలో బాగా కలిసి వస్తుంది. చీరలు ఒకటే కాదు, డ్రెస్సులు వేసుకునేవారు కూడా ఈ రంగులో ఉండే ఉండేటువంటి డ్రెస్సులు వేసుకుంటే శ్రీ క్రోధినామ సంవత్సరంలో ఎటువంటి కష్టాలు రాకుండా ఉంటాయి. ఆడవాళ్ళు ఒకలే కాదు, మగవారు, పిల్లలు, పెద్దలు అందరూ కూడా, ముసలి వాళ్ళు కూడా, ఇలా అందరూ కూడా ఉగాది రోజు ఈ రంగులో ఉండే దుస్తులను ధరిస్తే కొత్త సంవత్సరంలో మంచి శుభ ఫలితాలు కలుగుతాయి. ఎటువంటి కష్టాలు రాకుండా ఉంటాయి. ఏ పని చేసినా ఆ పనిలో విజయం సాధిస్తుంది. పట్టిందల్లా బంగారం అవుతుంది, రాజయోగం పడుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఉగాది రోజు గుర్తుపెట్టుకొని ఈ రంగులో ఉండే దుస్తువులను ధరించండి. ఎల్లో కానీ లేదా ఆరెంజ్ కానీ పింకు కానీ ఈ మూడింటిలో ఏదో ఒక రంగులో ఉండే చీ దుస్తువును ధరించండి. సంవత్సరం అంతా ఐశ్వర్యానికి లోటు లేకుండా సంతోషంగా జీవించండి. పురాణాల ప్రకారం శ్రీ మహావిష్ణువు మానవుల మా నారద మహర్షి మానవ స్త్రీ రూపం పొంది ఈ జంజాటకాలలో పడి వివాహము, పిల్లలు మొదలైన మానవ జీవిత చక్రంలో ఉండిపోతుంది. ఒక రాజును వివాహమాడి అరవై మంది పిల్లల్ని పొందుతుంది ఆ యువతి. కాలగమనంలో ఆ రాజు పుత్రులతో కలిసి యుద్ధానికి వెళ్తారు. ఆ యుద్ధంలో వారందరూ కూడా చనిపోతారు. అప్పుడు ఈ మాయ నుండి బయటపడ్డ ఆ యువతి అనగా నారదుడు ఇది అంతా ఆ మహావిష్ణు మాయ అని తెలుసుకొని ఆ మహావిష్ణువును ప్రార్థిస్తారు. విష్ణువు నారదుని కనిపిస్తారు. నీ పిల్లలు అరవై సంవత్సరాలుగా కాలచక్రంలో తిరుగుతూ ఉంటారు అని వరమిస్తారు. అవే మన తెలుగు సంవత్సరాలుగా ప్రస్తుతం వాడుకలో ఉన్నాయి. విష్ణువుకు యుగాది అనగా పేరు కూడా ఉంది. దానిని మనం విష్ణు సహస్రనామంలో చూడవచ్చు. ఉగాది కృత్ అంటే యుగాలను సృష్టించేవాడు, యుగావర్తో అనగా యుగములను పునరావృతం చేయువాడు అని అర్థం. ప్రతి ఒక్క ప్రతి ఒక్క పర్వదినం ఔచిత్యవంతంగా ఉంటుంది. ప్రకృతిలోని మార్పులకు అనుకూలంగా మనం ఈ పర్వాలను చేసుకుంటూ ఉంటాము. ఉగాది రోజు నిమ్మ భక్షణం అనే ప్రసాదాన్ని తీసుకుంటాము. నింబ అనగా వేప. ఆ సమయంలో వచ్చిన కొత్త చిగుళ్ళు షడ్ రుచులను వేలమింప చేసుకొని అచ్చటిగా తీసుకుంటూ ఉంటాం.
షట్ ఋతు సంకేతమైన షట్ సమ్మేళనమే ఉగాది పచ్చడి. ఇందులో దేవీ వృక్షముల యొక్క సారమున్నది. మామిడి, వేప, బెల్లం అనేవి మూడు దేవతా ద్రవ్యములు. అభ్యంగన స్నానం చేసి, నూతన వస్త్రములు ధారణ చేసి, భగవతారాధన చేసి, గుమ్మాలకు మామిడాకుల తోరణాలు కట్టి, గడపలకు పసుపు కుంకుమలను పెట్టి దీపారాధన చేసి భారతీయులు శుభాకాంక్షలు చెప్పే దీనిలో పవిత్రత ఉంది కాబట్టి ఆ వాతావరణం నుంచి వచ్చే కోరిక తప్పక ఫలిస్తుంది. కనుక భారతీయుడు ఉగాది శుభాకాంక్షలు చెప్పటంలో ఒక సార్థకత ఉంది. మన జీవితంలోని ఎగుడు దిగుడులను కూడా మనం సమంగా తీసుకోవాలని తెలిపేదే ఉగాది పచ్చడి. తీపి వగరు, పులుపు చేదు, ఉప్పు కారం కలగలిసిందే ఉగాది పచ్చడి. జీవితం కూడా అంతే. అన్నిటినీ ఆస్వాదించినప్పుడే సంతోషంగా ఉంటాం. ఉగాది భావాన్ని తెలిపేది ఉగాది పచ్చడి. షడ్రుచుల సమ్మేళనంగా చేసేదే ఈ పచ్చడి. జీవితంలో జరిగే వివిధ అనుభవాలకు ప్రతీక. జీవితం అన్ని అనుభవములను కలిగినదైతేనే అర్థవంతమని చెప్పే ఈ భావం ఇమిడి ఉంది. పచ్చడిలో ఉండే ఒక్కొక్క పదార్థం ఒక్కొక్క భావానికి, అనుభవానికి ప్రతీక. బెల్లము తీపి ఆనందానికి సంకేతం. ఉప్పు జీవితంలో ఉత్సాహానికి, రుచికి సంకేతం. వేప పువ్వు చేదు బాధ కలిగించే అనుభవాలకు సంకేతం. చింతపండు పులుపు నేర్పుగా వ్యవహరించవలసిన పరిస్థితులకు సంకేతం. పచ్చి మామిడి ముక్కలు పులుపు కొత్త సవాళ్లకు సంకేతం. మిరపపొడి కారం సహనం కోల్పోయేటువంటి చేసే పరిస్థితులకు సంకేతం. ఉగాది రోజు ప్రొద్దున్నే ఇంటి ఆడవాళ్ళు పచ్చడి తయారు చేసి దేవుడికి నైవేద్యంగా పెడతారు. ఇంట్లో వాళ్ళంతా స్నానం చేసి కొత్త బట్టలు కట్టుకొని పరగడుపున ఉగాది పచ్చడి తిని తర్వాత అల్పాహారం తీసుకుంటూ ఉంటారు. ఆ రకంగా తమ జీవితాలు అన్ని భావాల మిశ్రమంగా ఉండాలని ఆకాంక్షిస్తుంటారు. శాస్త్రీయ పరంగా చెప్పుకోవాలంటే ఉగాది పర్వదినం మొదలయ్యే రోజు నుండి అంటే చైత్ర మాసంలో భూమి సూర్యుడికి చాలా దగ్గరగా వెళ్తుంది. ఆ సమయంలో సూర్యుడి నుండి వెలువడే వేడి తాపం వల్ల మన శరీరానికి, ఆరోగ్యానికి హాని కలిగించే విధానంగా ఉంటాయి. వేడిని నివారించడానికి పచ్చడిలో ఉండే బెల్లము, వేపపూత ఎంతో తోడ్పడతాయని అంటారు. ఉగాది రోజున అతిగా పంచాంగ శ్రవణం చేయాలి. పంచాంగ శ్రవణం సాధారణంగా దేవాలయాల్లో జరుపుతుంది. తిథి, వార, నక్షత్ర, యోగ తరుణములను ఐదు అంగాలను వివరించేదే పంచాంగం. పంచాంగ శ్రవణం సమయంలో ఉత్తరాభిముఖంగా కూర్చోవాలి. పంచాంగకర్త నవనాయకుడు, ఉపనాయకుడు వారికి ఆధిపత్యం వహించే గ్రహాలు, వాటి ద్వారా సంవత్సరంలో కలిగే కలిగే దోషాలతో పాటు సంక్రాంతి పురుషుడి లక్షణాలు, ఫలాలు, వివిధ నక్షత్రాలు, రాసుల వారి రాశి ఫలాలు, ఆదాయ వ్యయాలు కూడా, రాజపూజ అవమానాలు సవివరంగా తెలియజేస్తాయి. వీటి వల్ల ప్రతి మానవుడు ఆదాయాన్ని పెంచి వ్యయం చేయకుండా తొందరపాటు చర్యలతో అవగాహనల పాటు పడకుండా జాగ్రత్త పడతాడు. అంతేకాదు, గ్రహాల గమనాన్ని అర్థం చేసుకొని వాటికి తగిన విధానంగా జీవన గమనాన్ని మార్చుకుంటూ అభివృద్ధిని సాధిస్తారు. ఉగాది రాబోతుంది. తెలుగు సంవత్సరాది ప్రారంభం కనుక ఈరోజు పొరపాటున కూడా కొన్ని తప్పులు చేయకూడదని పండితులు అంటున్నారు. ఈరోజు తప్పనిసరిగా ఉగాది పచ్చడి తినాలి. ఇంతటి పవిత్రమైన రోజు ఉపవాసం ఉంటే చాలా మంచిది. ఉపవాసం ఉండకపోయినా తప్పేమీ లేదు. కానీ పొరపాటున కూడా ఈరోజు మాంసాహారం తినకూడదు. అలాగే నెలసరిలో ఉన్నవారు ఉగాది రోజు పూజలు చేయకూడదు. ఎలాంటి పూజలలో పాల్గొనకూడదు. నెలసరిలో ఉన్నవారు ఉగాది పచ్చడి మాత్రం తినవచ్చు, దానిలో తప్పేమీ లేదు. ఉగాది రోజు సూర్యోదయానికి పూర్వమే నిద్ర లేవాలి. సంవత్సరం ప్రారంభమయ్యే రోజు సూర్యోదయ సమయంలో పడుకొని ఉన్నారంటే సంవత్సరం అంతా కూడా దరిద్రం అనుభవిస్తారు. మీ శరీరాన్ని బద్ధకం ఆవహిస్తుంది. ఏ పని చేసినా అపజయాలే ఎదురవుతాయి. అదే విధానంగా ఈ ఉగాది రోజు భార్యాభర్తలు సంగమించకూడదు. అంతేకాదు, ఉగాది రోజు ఎవ్వరితో కూడా గొడవలు పడకూడదు. ముఖ్యంగా ఇంట్లో భార్యాభర్తలు బాధలను ఆడకూడదు, పిల్లలను తిట్టకూడదు. ఉగాది రోజు ఏ ఇతర జీవిని హింసించకూడదు. ముఖ్యంగా గోవులను కొట్టకూడదు. ఈరోజు గోవులను పూజించాలి. ఈరోజు గోవుకు పచ్చటి రంగులో ఉండే ఆహారం తినిపిస్తే మీ కుటుంబానికి పది కాలాల పాటు పచ్చగా ఉంటుంది. ఉగాది రోజు కుటుంబంతో సంతోషంగా ఉండాలి. వీలైనంత వరకు ఇష్టదైవం నామాన్ని స్మరించుకోవాలి. అలాగే ఉగాది రోజు ఆడవాళ్ళు ఏదైనా గుడికి వెళ్ళినప్పుడు జుట్టు విరబోసుకొని వెళ్ళకూడదు. చక్కగా జడ వేసుకొని వెళ్ళాలి. ఈరోజు స్నానం చేయకుండా అపరిశుభ్రంగా ఉంటే మహాపాపం మూట కట్టుకున్నట్లే అవుతుంది. ఉగాది రోజు తప్పక ఈ నియమాలను పాటించాలి. ఇదండి ఈరోజు వీడియో. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. కాబట్టి ఉగాది రోజు ఈ విధంగా చేసుకోండి. ఆయుర ఆరోగ్యాలతో ఉండండి. ఉగాది పచ్చడి షడ్రుచులతో తయారవుతుంది కాబట్టి మనకంతా మంచే జరుగుతుంది. ప్రతి ఒక్కటి.